జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. నేను మీ సింహాద్రి రామానుజదాసన్. Welcome back to Vaikunta Margam. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే, నేను మొన్న వీడియో చేశాను. అదేంటంటే చామంతి పూలు ఏదైనా పూజకి తెచ్చుకున్న పూలు ఫ్రిడ్జ్ లేని వాళ్ళు ఎలా స్టోర్ చేసుకోవాలి అని చెబుతూ ఒక వీడియో చేశాను. ఈ వీడియోలో ఏంటంటే తులసి దళాలు ఎలా సేవ్ చేసుకోవాలి. మనం కొందరు ఏమంటారంటే స్వామి ఆరాధనకి సంబంధించి పెరుమాళ్ళకి ఆరాధనలో తులసి దళాలు ఏ రోజు పడితే ఆ రోజు కోసుకోవచ్చు, స్వామి ఆరాధనకైతే ప్రాబ్లం లేదు అని చెప్తారు. కొందరు ఏంటంటే స్వామి ఆరాధనకైనా సరే కోయకూడదు ద్వాదశి తిథుల్లో, అలాగే మంగళవారాలు శుక్రవారాలు అంటారు. అది ఎవరి అభిప్రాయాలు వాళ్ళవండి. సో ఒక్కొక్కరు ఒకలా చెప్తున్నారు కాబట్టి మీ మనసుకి ఏమనిపిస్తుందో అది చెయ్యండి. నేనేం చేస్తాను అంటే, నేను ఈ తులసి దళాలు కోసి ఇప్పటికీ 12 రోజులు అవుతుంది. 12 రోజుల నుంచి నేను ఇదే తులసి దళం వాడుతున్నాను. అంటే మన తులసి దళాలు ఏవైనా సరే 100 రోజులు ప్లస్ వాడొచ్చు అని చెప్పేసి మనకి చెప్పబడింది. అంటే 100 రోజులు మించి 3 నెలల్లో 90 రోజులు చెప్పారు. సో 100 రోజులు ఈజీగా మనం ఈ తులసి దళం ఏదైతే ఉందో ఇది ఎండిపోయినా సరే మనం పెరుమాళ్ళకి సమర్పించవచ్చు. ఓకే, అర్థమైంది కదా. అయితే ఈ తులసి దళాలు అందరి ఫ్రిడ్జ్ ఉంటుంది, కొందరు ఫ్రిడ్జ్ ఉండదు. సో నా దగ్గర ప్రజెంట్ ఫ్రిడ్జ్ లేదు. సో కాబట్టి నేను తులసి దళాలు ఎలా వాడతాను, ఏం చేస్తాను అంటే, ఇవి ఉన్నాయి కదా ఇప్పుడు ఈ తులసి దళాలు నేను చెట్టు నుంచి కోసుకుంటాను. ఫస్ట్ నాకు ఒక 5 డేస్కి ఎన్ని తులసి దళాలు పడతాయో చూసుకొని నేను అవన్నీ కోసేసుకుంటాను. కోసేసుకొని అప్పుడు ఈ పువ్వులు ఉన్నాయి కదా, ఈ పువ్వులు ఉన్నాయి ఏవైతే పువ్వులు ఉంటాయి ఇక్కడ కంకులు, ఈ కంకులు ఉన్నాయి నేను ముందు రోజు ఏ రోజు కోసానో ఆ రోజు సమర్పించేస్తాను. ఇలా ఎక్కువ ఉన్నాయి అనుకోండి ఇలానే వదిలేస్తాను. తక్కువ ఉంటే మాత్రం ఈ తులసి దళంతో పాటు ఇలా ఇక్కడ ఈ కంకులు ఏదో తులసి పువ్వులు అంటారు కదా కంకులు, ఇవి స్వామికి సమర్పించేస్తాను ఆ రోజు. చాలా మంచి పరిమళం వస్తుంది అనమాట ఆ తులసి ఈ పువ్వులు పెట్టిన రోజు స్వామి పెరుమాళ్ళ పాదాల దగ్గర. అయితే ఇవేం చేస్తాను అంటే ఈ తులసి దళాలు మొత్తం తెస్తాను కదా, ఇవన్నీ ఒక గిన్నెలో వాటర్ వేసి మొత్తం 2 టైమ్స్ కడిగేస్తాను. కడిగేసి నీళ్ళన్నీ ఇలా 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 చెల్లించామనుకోండి, ఆ వాటర్ అంతా కింద డ్రాప్స్ కిందకి వెళ్ళిపోతాయి. అప్పుడు ఇలా పట్టుకొని ఇలా వంచేస్తాను. అప్పుడు దీంట్లో కొంచెం తడి ఉంటుంది. ఒక 5 నిమిషాలు బయట అలా వదులుతా. వదిలినప్పుడు ఏమవుతుందంటే ఇది మళ్ళీ ప్రాణం పోసుకుంటే తులసి దళాలు ఏంటంటే వాటర్ చల్లినా వెంటనే విత్ ఇన్ సెకండ్ ప్రాణం పోసుకున్నట్టు జీవం వచ్చినట్టు అనిపిస్తాయి అనమాట. సో అందుకని ఈ తులసి దళాలు కడిగి నేను మళ్ళీ 2 టైమ్స్ కడిగితాను చెప్పిన కడిగి ఒక పళ్ళెంలో 5 నిమిషాలు అలా ఆరబెడతాను. ఆరబెట్టిన తర్వాత అప్పుడు ఒక కవర్లో వేసేసుకుంటాను అనమాట. నా దగ్గర ఫ్రిడ్జ్ లేదు కదా, మరి డైలీ కోయాలంటే కోయలేను. 3 గంటలకి ఒకసారి అనుష్ఠానం చేసేసుకుంటాను ఎర్లీ మార్నింగ్. ఆ టైంలో అనుష్ఠానం చేసుకున్నప్పుడు స్వామి పెరుమాళ దగ్గర పాదాల దగ్గర తులసి పెట్టాలి. నైట్ టైము 2 గంటలకి 3 గంటలకి నేను కొయ్యాలి అంటే అవ్వదు కదా. సో కాబట్టి అందుకని నేను అప్పటికప్పుడు కోసుకోలేను తులసి దళాలు. కాబట్టి నేను ముందుగా ఎక్కువ రోజుల ముందు కోసుకొని పెట్టుకుంటాను అనమాట. సో కాబట్టి అలా కోసుకొని పెట్టుకున్న తులసి దళాలు ఇలాంటి కవర్లో స్టోర్ చేసుకుంటాను. ఇవి 12 రోజులు అవుతుంది. 12 రోజులు అయినా సరే మొత్తం తులసి దళాలు మొత్తం పాడవలేదు. ఇదేంటంటే ఈ ఆకులు చూడండి, అంటే అది నా దగ్గర ఉన్న చెట్లు బాగా ముదిరిపోయాయి అనమాట. అందుకని కలర్ షేడ్ అయిపోయింది. చూడండి ఆకులు కనిపిస్తుందా మీకు, కలర్ షేడ్ అయిపోయింది. సో కానీ అయినప్పటికీ ఇగో తులసి దళాలు బాగానే ఉంటాయి, 12 రోజుల వరకు వాడుకోవచ్చు. కాబట్టి మీరు ఏకాదశులకి మేము కోయలేము, మంగళవారాలు కోయలేము అని అనుమానం ఉన్నవాళ్ళు ఎవరైనా ఏం చేస్తారంటే ఇలాగే తులసి దళాలు ఏవైతే ఉన్నాయో మీకు కావాల్సినప్పుడు ముందుగా ఇవన్నీ కట్ చేసేసుకొని ఒక కవర్లో పెట్టుకొని దాచుకుంటే ఫ్రిడ్జ్ లేకున్నా సరే 12 రోజులు ఇలాగే నిలవ ఉంటాయి.
వీడియోలో కనిపిస్తున్న తులసి దళాలు చూసి ఇది బాగా పాడైపోయాయి, కుళ్ళిపోయాయి, హైజీనిక్గా లేవు, ఇలాంటివి పెరుమాళ్ళకి పెడతారా అని అనకండి. ఎందుకంటే ఇవేం పాడవలేదు. కొన్ని తులసాకులు పాడవుతాయి, అంటే తడిగా ఉంటాయి, అంటే ఆకు ముగ్గుపోతుంది అనమాట. ముగ్గుపోయి బ్లాక్ కలర్ వచ్చేస్తే తప్ప కానీ కుళ్ళిపోవడము, వాసన రావడం అలా ఏముండదు. తులసాకు ఎప్పుడు కూడా చెడు వాసన రాదు. నేను ఇవి ఏం చేస్తానంటే మళ్ళీ అందులో మంచి మంచి తులసి దళాలన్నీ తీసుకుంటాను. ఎందుకంటే 12 రోజులు ఒకే కవర్లో ఉండిపోయాయి కదా తడిలోని, అందువల్ల మనకి అక్కడక్కడ కొన్ని కొన్ని ఆకులు బ్లాక్ అయిపోతాయి. సో గ్రీన్గా ఫ్రెష్గా ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే తీసుకుంటాను. మళ్ళీ మీది పాడేస్తాను అనమాట చెట్ల దగ్గర. సో మనకి నిలవ ఉండాలి అంటే ఈ మాత్రం చేయాలి, తప్పదు మరి.
కాబట్టి మీ అవకాశాన్ని బట్టి మీరు తులసి దళాలు ఎలా వాడతారు, మీరు ఎలా వాడుకుంటారు. ఫ్రిడ్జ్లో అంటే అన్ని రకాలు పెడతామంటే అనుకునే వాళ్ళు ఒక 5 డేస్ కోసుకొని సరిపోతుంది. 12 రోజులకి ఇలా ఉన్నాయంటే 5 డేస్కి అయితే ఇంకా బాగానే ఉంటాయి, ఇంకేం పాడవ్వవు. కాబట్టి ఇలా ప్లాన్ చేసుకోండి, ఎవరికైనా హెల్ప్ అవుతుంది తులసి దళాల గురించి అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకు అంటే ప్రతీది కూడా ఒక అవసరమే అండి, తెలుసుకుంటే ప్రతీది కూడా ఒక అవసరమే, ఒక హెల్ప్ అవుతుంది. ఒక వీడియో మనం తెలుసుకున్నంత మాత్రాన ఏం పోయింది లేదు కదా. సో ఎవరికైనా హెల్ప్ అవుతే ఫ్రిడ్జ్ లేనప్పుడు ఇలా ట్రై చేయండి. మీ తులసి దళాలు ఎన్ని రోజులైనా నిలవ ఉంటాయి. ఒకవేళ నీడన ఆరబెట్టుకుంటే ఎండిపోయిన తులసి దళాలు అయితే 100 రోజుల వరకు వేయచ్చు అని చెప్పేసి మనకి చెప్పబడింది. తులసి దళాలకి నిలవ దోషం లేదు. అంటే ఏంటి, ఎన్ని రోజులు ఉండిపోయి ఎన్ని రోజులు ఉండిపోయి నిన్నటి మొన్నటి అనే నియమం లేదు, ఆ రూల్స్ అయితే లేవు, ఆ అనుమానం లేదనమాట. కాబట్టి ఇలా ప్రొసీడ్ అయిపోయింది. మీకు అర్థమైంది, మీకు నచ్చింది, మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.
పరంగా నాతో వ్యక్తిగతంగా మీరు మాట్లాడాలి అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, ఈమెయిల్ ఐడి, అలాగే ఫేస్బుక్ ఐడి కూడా మీకు డిస్ప్లే మీద వచ్చాయి. అలాగే అదే ఐడీస్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పెట్టాను. అవన్నీ చెక్ చేసి మీ మీ సౌకర్యాన్ని బట్టి మీ యొక్క మెసేజ్ని నాకు పంపించండి. మీ ప్రతి ఒక్క మెసేజ్ నేను చదువుతాను, మీతో నేను మాట్లాడతాను.